అది నాకు అంటే వీళ్ళు ఏ లెవెల్కి పోతున్నారు, ఇవి కాదు ఐవీఆర్ఎస్లు, ఈ స్టేట్మెంట్లు అసలు ఎక్కడికి పోతున్నారు? జనాన్ని భయపెట్టడం వాళ్ళది అసలు ఊహకందట్లా. అంటే వీళ్ళ విష ప్రచారం ఎక్కడికి పోతుందంటే, అంటే బహుశా వీళ్ళు ఎప్పుడూ అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదనుకున్నారు. అధికారంలోకి రాగాలనుకున్న ఆశ ఉండేవాడు ఎవడు ఉన్న ప్రభుత్వాన్ని, ప్రభుత్వ వ్యవస్థను హేళన చేస్తున్న దాని మీద విలువ, దాని విలువను తగ్గించేట్టు ఎవడు బిహేవ్ చేయడు. ఆ ప్రభుత్వం మీద, ప్రభుత్వ వ్యవస్థ మీద విశ్వాసం లేనివాడు, దాంతో పని లేనివాడే ఇంత అడ్డగోలుగా అరాచకంగా మాట్లాడతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నిన్న చంద్రబాబు నాయుడు గారు మొన్న ఉన్నాడు, ఇంకొకరు ఇంకో రాష్ట్రంలో ఇంకొకరు ఉంటారు, అడ్మినిస్ట్రేషన్లో ఎవరు పొలిటికల్ వీళ్ళు వచ్చినా ఫైనల్గా ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ కొన్ని గైడ్ లైన్స్, కొన్ని బిజినెస్ రూల్స్, గైడ్ లైన్స్ ప్రకారం నడుస్తుంది. రూల్ ఆఫ్ లా ఉంటుంది. అంటే రూల్ ఆఫ్ లా లేదనే వాళ్ళ ఉద్దేశం. Is it possible నిజంగా ఎవరైనా ఒక ముఖ్యమంత్రి భూములన్నీ తీసుకొని అమ్మేసుకోవడం, మార్కెట్ చేసుకోవడం చేయగలడా? లేదని వాళ్ళకి కుదరదని వాళ్ళకి తెలియదా? రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం అది ఎవరు వచ్చినా సరే అది కొన్ని కట్టుబాట్లకు లోబడి, చట్టాలకు లోబడి పనిచేయకుండా ఉంటే ఈ రాజ్యాంగం ఏంది, దేశం ఏంది? దేశం నడుస్తుందా? కేవలం నువ్వు అధికారంలో లేవు కాబట్టి, నువ్వు కాదు అదే మీ దత్త తండ్రి, ఆయన ఎలాగో అధికారంలోకి ఈయన వచ్చే ఛాన్స్ లేదు, ఆయనకు చంద్రబాబు ఇచ్చే ఛాన్స్ లేదు. ఆయన గురించి ఈయన ఈ ఆందోళన యాగే అంతా చేస్తున్నాడు. ఆయన చెప్పినాడని నువ్వు చెప్తే, ఈయన చంద్రబాబు మాట్లాడేది తను ముఖ్యమంత్రిగా పనిచేసి ఆయన కూడా అట్లే మాట్లాడితే, ఆయన పార్టీ వాళ్ళు ఆయన చెప్పకుండా అయితే రాదుగా. ఐవీఆర్ఎస్ కాల్స్ అందరికీ ఇళ్ళకి వస్తున్నాయి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో భూములు అన్నీ పోతాయి, జాగ్రత్త జాగ్రత్త, జిరాక్స్ పేపర్లు వస్తాయి మీకు, జాగ్రత్త జాగ్రత్త. ఎక్కడైనా ఇట్లా సిస్టమ్ ఉంటుందా? టెక్నాలజీ ఇంప్రూవ్ అయినాక ఈరోజు రకరకాల పద్ధతుల్లో వచ్చింది, అందరూ everybody is getting used to it. Paperless దీనికే పోవాలని ఇంకో పక్క పోతున్నారు. ఈరోజు ఫోన్లో నుంచి పేమెంట్లు పంపిస్తున్నారు. ఈ నార్మల్ ఫ్లైట్ పోయి టికెట్ కావాలంటే ఇప్పుడు ఫోన్లోనే చూపించిపోతున్నావు, ఒకప్పుడు హార్డ్ కాపీ ఉంది. అన్నీ వచ్చినాయి, మామూలుగా నడుస్తున్నాయి. కొత్త సిస్టమ్స్ దేశం 20 రాష్ట్రాల్లో ఇంట్రడ్యూస్ అయ్యేది రెండు వేరు వేరు, రిజిస్ట్రేషన్కి సంబంధించింది అది వేరు, ఈ స్టాంప్ పేపర్ రావడం అనేది, land titling act entirely different. దీన్ని దీన్ని కలిపి రెండు కలిపి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తే భయం వేస్తుంది. ఏం భయం అంటే వీళ్ళు ప్రజల్లో ఒక రకమైన భయాన్ని పెంచే రకంగా, వ్యవస్థ మీద నమ్మకం పోయే రకంగా ప్రజల మెదళ్ళు విషపూరితమయ్యేట్టు చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఈ ఒక్కటి చాలు వీళ్ళు రాజకీయ పార్టీగా కానీ, ఓ బాధ్యత కలిగిన రాజకీయ పార్టీగా కానీ అసలు ఉండడానికి, లేదా పరిపాలన వదిలేసేయండి, ఓ బాధ్యత కలిగిన ఒక ఆర్గనైజేషన్గా కానీ రాజ్యాంగబద్ధమైన ఈ ఈ ఈ దేశంలో కానీ ఇక్కడ ఉండడానికి వీళ్ళకి అర్హత లేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. మళ్ళీ చెప్పండి, మేము మీడియా ద్వారా కూడా అడుగుతాం, మీడియాని అడుగుతున్నా, ప్రజలను అడుగుతున్నా, is it possible? Is it possible ఒక ముఖ్యమంత్రి తను అనుకున్నట్టు చంద్రబాబు చేసే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఎవరికో ఐఎంజీ భారత్ అని వాళ్ళకి 800 ఎకరాలు కట్టబెట్టే ప్రయత్నం అట్టాడి చేశాడు. సరే, అది తనలాగే అందరూ ఉంటారనుకుంటే that's different issue. కానీ బేసిక్ క్వశ్చన్ వచ్చి is it possible ప్రజల భూములను ఒక ముఖ్యమంత్రి తను అనుకున్నట్టు చేయగలడా? కుదరదని వాళ్ళకు తెలుసు, అందరికీ తెలిసింది. ఇంకా వ్యక్తులకు మధ్య పోలికకు వద్దాం అంటే చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నేను ఇంతకుముందు అన్నట్టు ఆయన భూములను ఎట్లా కబ్జా చేయాలని చూశాడో చంద్రబాబు నాయుడు అందరికీ తెలుసు. ఐఎంజీ భారత్ 800 ఎకరాలు ఇచ్చాడు. స్టేట్ ఎక్కడ చూసినా భూములను కొల్లగొట్టాడు. అండ్ రాచి రంపాన పెట్టాడు. ఆయన హయాంలోనే చుక్కల భూముల గందరగోళం, లేకుంటే డూప్లికేట్ రిజిస్ట్రేషన్లు, ఎలక్ట్రానిక్ దాంట్లో ఎక్కి అంతా భూములన్నీ అడ్డగోలుగా ఇచ్చేసిన వ్యక్తి చంద్రబాబు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు లిబరేట్ చేశారు, రైట్స్ ఇచ్చారు. పద్దన మీరు గమనించారు, ధర్మాన ప్రసాద్ గారు రెవెన్యూ మంత్రి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈయన చేసింది అసైన్ ల్యాండ్స్ ఎప్పుడో ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి 20 ఏళ్ల క్రితం వరకు ఉన్నవన్నీ ఫ్రీ చేశాడు. చుక్కల భూములు 3 లక్షల ఎకరాల దాకా ఫ్రీ చేశాడు. ఓనర్షిప్ ఇచ్చాడు రైతులకు కానీ, దాని మీద హక్కు ఉన్న వాళ్లకు, వ్యవసాయం చేసుకుంటూ చాలా కాలం ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకు భూములు వచ్చే రకంగా చేశాడు. ఇళ్ల పట్టాలు ల్యాండ్ కొని దాదాపు 13,000 కోట్లు పెట్టి ల్యాండ్ కొని సైట్లు చేసి ఇచ్చాడు. అది ఇచ్చే చెయ్యి చంద్రబాబుది, లాక్కొని దోపిడీ చేసే చెయ్యి. ఏమరపాటు నువ్వు ఉంటే నీ జోబులు నిలువు దోపిడీ చేసే చెయ్యి అది చంద్రబాబు నాయుడు. ఇది ప్రజలకు తెలియదా? కానీ నేను ఇంతకుముందు అన్నదే, డెస్పరేషన్లో ఉన్నారు, దిక్కు తెలియట్లా, ఏం మాట్లాడాలో తెలియట్లా. ఇంకా తిట్టడము, కన్ఫ్యూజ్ చేయడం, విష ప్రచారం చేయడం, ఆఖరుకు తద్వారా జనం కన్ఫ్యూజ్ అయ్యి ఏదో ఒక రూపంలో మాకు బెనిఫిట్ జరుగుతారు, వాళ్ళకి బెనిఫిట్ జరుగుతుందేమో అనే ఆశ. ఇంక 10 రోజులు, 10 రోజులు ఇది ఎట్లా భరించాలో కూడా అర్థం కావట్లేదు. ఏ రోజు ఏం మాట్లాడతారో తెలియదు. క్యారెక్టర్ అసాసినేషన్, తిట్లు, బూతులు, లేని అబద్ధాలు, అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు, ఇవన్నీ చేసి అసలు ప్రతిపక్షంగా కూడా మేము అనర్హులు అనేది ఖచ్చితంగా.